హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదైతే మా అమ్మాయి స్కూల్లో అమ్మవారి అవతారం వేస్తున్నాం dusara festival చేయడానికి. పాప అయితే కోలాటము, పాప అయితే అమ్మవారి వేషంలో ఉంది. కిరీటం అయితే నేనే తయారు చేశాను. నెక్స్ట్ పాపకి పారాణి అయితే పెడుతున్నాను అనమాట. దసరా అంటేనే మనకి పెద్ద పండగ హిందువులకి, మంచిగా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. కానీ చాలామందికి దుర్గాష్టమి అనేది వేరే, దసరా అనేది వేరే అని తెలియదండి చాలామందికి. తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. మన ఆచారాలు మన సాంప్రదాయాలు మొత్తం చాలా అయితే ఉన్నాయి కదా, అవన్నీ తెలుసుకోవాలి అందరూ. మా అమ్మాయి అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం ఇది. తననే కాదు, స్కూల్లో చాలామందిని అయితే వేయించాం మేము. అందరినీ రెడీ చేయడం చాలా టైం పట్టింది, అసలు చాలా కష్టమైందనమాట. కానీ చాలా బాగున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్తో. అసలుకి పిల్లలు అయితే చూడటానికి కళ్ళే సరిపోలేదు, అంత బాగున్నారనమాట. మా మా స్కూల్లో అయితే ఇదే ఫస్ట్ మేము చేయటము dusara festival అనేది. అసలు చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా ఎవరికి తగ్గది వాళ్ళు బాగా చేశారు.
ఓం భువనస్య ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
నెక్స్ట్ అయితే కోలాటం స్టార్ట్ చేశాము. ఇక్కడైతే ఒక పాప పదకొండు అవతారాల గురించి వివరిస్తుంది అనమాట శ్లోకాలతో. ఆ పాప కూడా చాలా చక్కగా వివరించింది శ్లోకాలు. శ్లోకాలు చాలామంది నోరు తిరగవు.
ఆడ చూడలేక ఈడ చూస్తున్నారు.
మా పిల్లల కోలాటం ఎట్లా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కోలాటము బాగా కష్టపడేశారు పిల్లలు కూడా. అట్లాగే దసరా అంటే మనకి మంచి బాగా గుర్తొచ్చేది ఏంటంటే, మన చిన్నప్పుడైతే సంక్రాంతి దసరాకి హాలిడేస్ ఎక్కువ ఇస్తారు కాబట్టి అవే మనకు బాగా గుర్తు. అట్లాగే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, చుట్టాల ఇంటికి వెళ్తాము, కొత్త బట్టలు అయితే కొనుక్కుంటాము. దసరాని అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటాం మనము. ఇది అందరికి తెలిసిన విషయం. నాకైతే త్రీ అవర్స్ పట్టింది అందరిని రెడీ చేయడానికి. ఒక్కొక్కరిని ఒక్కొక్క గెటప్తో, ఒక అమ్మవారు బాలా త్రిపుర సుందరి, ఒక అమ్మవారు గాయత్రి దేవిగా, అలాగే పదకొండు మందిని రెడీ చేయాలంటే త్రీ అవర్స్ పట్టింది మాకు. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దసరా సంక్రాంతి ఫెస్టివల్సే కాదండి, మా స్కూల్లో చాలా చాలా చేస్తాము. అందరం ఒక యూనిటీగా ఉండి చేస్తామండి. పిల్లల్ని మంచిగా చూసుకోవటం కానీ, మంచిగా రెడీ చేయడం కానీ మా స్టాఫ్ తర్వాతే. అట్లాగే పిల్లలు కూడా అంతే బాగా నేర్చుకుంటారు. అసలు కోలాటం అనేది త్రీ డేస్లో నేర్పించాం మేము. డ్యాన్సులు అయితే పెట్టలేదండి, నేనన్నా ఇంకొక అమ్మాయి కలిసి నేర్పించాము. పిల్లలు చాలా కష్టపడి నేర్చుకున్నారు. ఎంత బాగా వేస్తారైతే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగా వేశారు పిల్లలు. చిన్నపిల్లలకు ఒక గ్రూప్, పెద్ద పిల్లలకు ఒక గ్రూపు, రెండు గ్రూప్స్ అయితే పెట్టాము. ఈ వీడియో చూసే వాళ్ళలో మాకు సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే మాకు హాయ్ అని మెసేజ్ చేయండి. మా స్కూల్ పిల్లలు అయితే కామెంట్ కూడా చేయండి. ఆ రోజైతే మంచిగా బాగా ఎండ వచ్చింది, అట్లాగే వర్షం కూడా పడిద్ది, ఉరుముతుంది. అసలు ప్రోగ్రామ్ ఎట్లయితే ఎట్లా అయిద్దని అయితే అనుకున్నాం మేము. చాలా బాగా అయింది ప్రోగ్రాము. మీరైతే పెద్ద పిల్లలండి, వీళ్ళకి ఒక సాంగ్, వాళ్ళకి ఒక సాంగు, అందరూ బాగా చేశారు. ప్రోగ్రామ్ అంత మంచిగా వచ్చిందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. మేమందరం ఒక యూనిటీగా ఉండి అన్నీ మంచిగా సెలబ్రేట్ చేస్తాము. అలా చేస్తేనే కదా ఏదైనా మంచిగా అన్నీ మంచిగా వచ్చేది. ఒక్కొక్క అమ్మవారు అవతారం చూడండి ఎంత చక్కగా ఉన్నారు పిల్లలు. మా దిష్టి తగులుద్ది అనుకున్నాం మేమైతే. నమస్తే అండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాను. బాయ్.